హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సగ్గుబియ్యం సేమియా అస్సలు అంటే అస్సలు చిక్కబడకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించేసుకుని ముందుగా గీ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అనేది మనం ఫ్రై చేసుకోవడానికి. నేనైతే ముందే బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టానండి. మీకైతే ఈ క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. అలా ముందుగానే నేను ఒక 1 అవర్ ముందే సగ్గు బియ్యాన్ని కూడా నానబెట్టేసుకున్నాను. ఇవైతే సైడే పెట్టేసుకోవాలండి. గీ అయితే మనకి మంచిగా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు జీడిపప్పులు అలాగే కిష్మిస్లు కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఈ కొలతలతోటి ట్రై చేసి చూడండి, మీకు అస్సలు కంటే అసలు చిక్కబడదు. నేను గ్యారంటీ ఇస్తున్నా. ట్రై చేసి మీరు కామెంట్ సెక్షన్లోకి వచ్చి మాట్లాడండి ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే వీటిని ఒక బౌల్లోకి తీసేసి సైడ్కి పెట్టేసుకుందాం. ఇలా ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుందండి. అలాగే నేను ఒక కప్పు కొలత అయితే పెట్టుకున్నాను. అదే కప్పుతోటి ఒక కప్పు సేమియాను కూడా నేతిలో ఫ్రై చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా కానీ ఫస్ట్ టైం చేసినా లేకపోతే పర్ఫెక్ట్గా రావాలి అన్నా కూడా ఒక కొలత అనేది ఇంపార్టెంట్ అండి. నేనైతే అదే బౌల్ తోటి అన్ని కొలతలు అయితే నేను చెప్తాను. సో అదే కప్పుతోటి 2 కప్పులు అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్నానండి. నేతిలో ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేస్తే సగ్గుబియ్యం అయితే అస్సలు కంటే అసలు మెత్తబడదండి. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నేను అదే కప్పుతోటి 4 కప్పులు వాటర్ అయితే తీసుకున్నానండి. మీకు కొలతలు అర్థం కాకపోతే మళ్ళా చెప్తాను నేను. నేను ఏదైతే కప్పు తీసుకున్నానో ఆ కప్పుతోటి ఒక కప్పు సేమియా, 2 కప్పులు సగ్గుబియ్యం, 4 కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ సగ్గుబియ్యం అయితే మంచిగా ఉడికిపోయినాయండి, చూస్తున్నారా? ఇలా ఉడికిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి సేమియాలను కూడా యాడ్ చేసేసి మనం ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ మనకి వాటర్లోనే మనకి సగ్గుబియ్యం సేమియా అయితే చక్కగా ఉడికిపోవాలి. ఆల్రెడీ నేను హాఫ్ లీటర్ పాలు అయితే పక్కన పెట్టేసుకున్నానండి. నేను కాచి చల్లార్చుకున్నాను, ఎక్కడ కూడా విరగదండి. ఈ సగ్గుబియ్యం అయితే నేను బెల్లంతో తయారు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అనమాట. బాడీ చలవ చేస్తుంది ఎవరికైనా కానీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ నాకు సేమియా కూడా ఉడికిపోయినట్టు అనిపించిందండి. ఇక్కడైతే ముందుగా కాచి చల్లార్చుకున్నటువంటి పాలను కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా ఉడికిన తర్వాత యాడ్ చేయాలని చెప్పాను కాబట్టి నేనైతే 4 కప్పులు పాలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. అంటే మనం చిక్కగా చేసుకున్నా కానీ అంత చలవ ఉండదు. ఇలా పల్చగా చేసుకోండి, మీకు Evening కాదండి రేపు మార్నింగ్ కూడా అసలుకి చిక్కబడదనమాట.
Yummy, yummy. Daddy, daddy.
నేను Guarantee ఇస్తున్నాను కదా. ఇక్కడ చూస్తున్నారా, ఇలా ఉన్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం అయితే యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి.
Daddy.
ఇలా యాడ్ చేసిన తర్వాత అయితే ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి కొన్ని జీడి పలుకులను కూడా నేను యాడ్ చేశానండి. ఎప్పుడైనా కానీ ఇది కొంచెం చల్లారిపోయిన తర్వాతనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బెల్లం సిరప్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వేడి వేడి మీద యాడ్ చేసుకుంటే కనుక విరిగిపోతాయి అన్నమాట పాలు అనేది. ఈ టిప్ అయితే మీకు ఎవరు చెప్పరు, సో నేను చెప్తున్నాను కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, నేనైతే ఆల్రెడీ అది చల్లారిపోయింది, బెల్లం పాకం కూడా మనకి చల్లారిపోయింది, యాడ్ చేసుకున్నాను, ఎక్కడ కూడా విరగలేదండి. ఇలా చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుందో, కలరే మారిపోయింది కదండి. సో తెలంగాణ బెల్లం ఎర్రగా ఉంటుందన్నమాట. సో చూస్తుంటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ, మీకు కూడా తినాలని ఉంది కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? నేను కూడా ఎప్పుడు కూడా పంచదారతో చేస్తానండి, ఒక్కసారి హెల్దీ వేలో చేద్దాము అనేసి ఇలా ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.